అమరావతి విధ్వంసానికి వైకాపా కుట్ర. సజ్జలపై కేసు నమోదు చేయాలి. జగన్, భారతిరెడ్డిలు క్షమాపణలు చెప్పాలి. రాజధాని మహిళలు, రైతుల డిమాండ్లు. వైకాపా ఐదేళ్ల అరాచకపాలనలో అడుగడుగునా అమరావతిపై విషం కక్కిన వైకాపా నాయకులకు రాజధానిపై ఇంకా పగ తీరలేదు. కూటమి ప్రభుత్వంలో కూడా సాక్షి మీడియా ద్వారా అమరావతిని విధ్వంసం చేయాలని ప్రయత్నిస్తున్నారు. మహిళలను కించపరుస్తూ ఇక్కడి అభివృద్ధిని అడ్డుకోవాలని కుట్ర పన్నుతున్నారు అని రాజధాని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తుళ్లూరు, మందడంలలో రాజధాని రైతులు, రైతు కూలీలు, మహిళలు అమరావతి ఆత్మగౌరవ అభివృద్ధి పరిరక్షణ ర్యాలీ నిర్వహించారు. అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేయిస్తున్న సాక్షి యాజమాన్యంపై ప్రభుత్వం కేసు నమోదు చేయాలని, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని, మాజీ సీఎం జగన్, భారతిరెడ్డిలు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం అంబేడ్కర్ విగ్రహానికి పూలదండ వేసి నివాళి అర్పించారు. మందడంలో ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో గంటపాటు ట్రాఫిక్ నిలిచింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎన్నికల్లో వైకాపాకు 11 సీట్లతో సరిపెట్టి ప్రజలు గుణపాఠం చెప్పారు. ప్రజా రాజధానికి అండగా నిలిచిన కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పట్టారు. అయినప్పటికీ వైకాపా నాయకులు, సానుభూతిపరులు అమరావతిపై విషం కక్కుతూనే ఉన్నారని మండిపడ్డారు. తుళ్లూరులో ర్యాలీ చేస్తున్న రైతులు, మహిళలు.